హలో అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ని గోధుమ పిండితో పంచదార వాడకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా వీడియో ఏంటనేది చూసేద్దాం. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. అదే కప్పుతో అరకప్పు వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. బయట రెడీమేడ్గా దొరికే బియ్యం పిండిని తీసుకున్నాను నేను. అలాగే ఒక పావు చెంచా వరకు యాలకుల పొడి, పావు చెంచా సాల్ట్ వేసుకుని వీటన్నిటిని కూడా స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ హెల్తీగా చేసుకోవాలనుకుంటే కనుక గోధుమ పిండి అయితే బెటర్ కదండి. అలాగే ఇప్పుడు ఇందులోకి బాగా కాచిన నూనెని ఒక పావు కప్పు వరకు వేసుకోవాలండి. ఇలా వేడి వేడి నూనెని ఈ పిండిలో కలపడం వలన మనకి ఈ స్వీట్ అనేది గుల్ల గుల్లగా చాలా బాగా వస్తుంది. పిండి వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే స్పూన్తోనే కలుపుకోవాలండి. ఇలా స్పూన్తో అంతా కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి ముద్దని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. 15 నిమిషాల తర్వాత ఈ పిండి ముద్దని తీసుకుని ఒకసారి బాగా నీట్ చేసుకుని ఈ విధంగా రోల్లా చేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా రోల్లా చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకుని అన్నీ ఈవెన్గా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి తీసుకోవడం వలన ఈ స్వీట్స్ అన్నీ కూడా మనకి ఒకే సైజులో వస్తాయండి. లేదు అనుకుంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దదిగా వస్తాయి. అన్నీ ఈక్వల్గా రావాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నార్మల్గానే మనం పిండి ముద్దల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పిండి ముద్దలన్నింటినీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లో వేసేసుకుని మనకు కావలసిన పిండి ముద్దను తీసుకుని మిగిలినవి మూత పెట్టేసుకోవాలండి, లేదంటే డ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చపాతీలాగా రౌండ్గా కాకుండా ఇలా సిలిండర్ షేప్ వచ్చే విధంగా రోల్ చేసుకోవాలండి. మనం వీటిని రోల్ చేసుకున్నప్పుడు మరీ మందంగా రోల్ చేసుకుంటే కనుక సరిగా ఫ్రై అవ్వు. అలాగని మరీ పలుచగా రోల్ చేసుకుంటే కనుక అవి విడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా రోల్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాక్ తీసుకుని దీనికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత ఈ విధంగా మడుచుకోవాలండి. ఇలా మడుచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మడుచుకోవాలి, లేదు అనుకుంటే ఇదంతా కూడా విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత అటు చివరన ఇటు చివరన కూడా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. లేదనుకుంటే కనుక అది మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు విడిపోతుంది. అలాగే మిగిలిన సంపంగి పూలన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి.
పిండిని మనం మరీ సాఫ్ట్గా కలుపుకోలేదు కాబట్టి మనం దీని మీద పొడి పిండి చల్లవలసిన అవసరం కూడా లేదు. సంపంగి పూలన్నింటినీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ సంపంగి పూలని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటినైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత వీటినైతే ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. మనం వీటిని ఫ్రై చేసినప్పుడు కూడా ఎక్కువ టైం అయితే తీసుకోదండి, చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఇవి గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన వాటిని కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలండి. అలాగే మిగిలిన సంపంగి పూలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. సంపంగి పూలన్నింటినీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పాకం పట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని మరొక ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని ఒక అరకప్పు వరకు వాటర్ని వేసుకుని ఈ పాకాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం మనకి లేత తీగ పాకం రావాలండి. వీటిని మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక పాకం మనకి తీగ పాకం రావాలండి. లేదు అనుకుంటే కాస్త జిగురు పాకం వస్తే సరిపోతుంది. అంటే మనకి 1 or 2 డేస్లో ఈ స్నాక్స్ తినేసే విధంగా అయితే కనుక కాస్త జిగురు పాకం అయితే సరిపోతుంది. తీగ పాకం ఫామ్ అయ్యే ముందు పాకం అనేది మనకి ఇలా నురుగు నురుగుగా పొంగులుగా వస్తుందండి. ఇప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉంటే కనుక పాకం అనేది మనకి తెలిసిపోతుంది. పాకం మనకి లాస్ట్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకుందాం చూడండి, మనకి పాకం అనేది చూసారు కదా తీగలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సంపంగి పూలని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుని పాకంలో బాగా ముంచుకుని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఈ కొలతలతో తీసుకుంటే కనుక పాకం అనేది మనకి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుందండి. ఇలాంటి స్వీట్స్కి పాకం పట్టేటప్పుడు మనం పాకం పట్టే గిన్నె ఇలా వెడల్పుగా ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే బాగా పడుతుంది. ఇలా సంపంగి పుల్లన్నిటికీ కూడా పాకం బాగా పట్టిన తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత లేదా వేడిగా తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వీటిని గోధుమ పిండితో చేసుకోవడం వలన చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్దీ కూడా. అలాగే బెల్లం కూడా యూస్ చేసాం కాబట్టి మనం హ్యాపీగా వీటిని తిని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదండి సంపంగి పూలైతే మనకి ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.